Allu Arjun, Sneha Reddy social మీడియాలో ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటారు. తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటారు. అయితే గత 4 నెలలుగా షూటింగ్స్ అన్నీ ఆగిపోవటంతో బన్నీ ఫ్యామిలీతో కలిసి పండుగలన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఫ్యామిలీతో చాలా మంచిగా సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా హైదరాబాద్లో ఉన్న ఒక ప్రదేశానికి ఫ్రెండ్స్తో కలిసి చిన్న ట్రిప్ లాగా వెళ్ళారు బన్నీ ఇంకా స్నేహ. ఆ ఫొటోస్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా బన్నీ హెయిర్ స్టైల్ ఆ పిక్చర్స్లో చాలా హైలైట్ అనే చెప్పాలి. కర్లీ హెయిర్తో బన్నీ తన నెక్స్ట్ మూవీ పుష్ప కోసం సరికొత్త లుక్తో హైలైట్ అయ్యారని చెప్పాలి. ఇక బన్నీ స్నేహ ట్రిప్కి సంబంధించిన ఆ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.